ఫర్టిలిటీ సెంటర్స్ లో ఐయుఐ ఫెయిల్ అయిన వారికి ఐవీఎఫ్ టెక్నాలజీ ఉపయోగిస్తామంటున్నారు డాక్టర్స్. ఐవీఎఫ్ సక్సెస్ రేట్ నలభై ఐదు నుంచి యాభై శాతం ఉంటుందంటున్నారు. దంపతుల స్పెర్మ్, ఎగ్స్ సేకరించి ఐవీఎఫ్ ల్యాబ్ ప్రాసెస్ చేసి బేబీ తయారయ్యాకే భార్య గర్భాశయంలో ప్రవేశపెట్టడం జరుగుతుందని చెప్తున్నారు డాక్టర్స్. ఐవీఎఫ్ ప్రాసెస్ పై మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలేంద్ర అందిస్తారు.
న్యాచురల్గా పిల్లలు కాని వాళ్ళు ఐయుఐ ద్వారా కూడా అవ్వచ్చు, పిల్లలు కనే ఛాన్స్ ఉంది. ఇందాక మనం డిస్కస్ చేసాం. ఐవీఎఫ్లో ఎంతవరకు ఇట్లా ప్రాసెస్ ఉంటుంది, ప్రాసెస్ ఎంత ఎంత లేట్గా అయ్యే అవకాశం ఉంటుంది, దానివల్ల ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంది, దాని ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
సో ఐవీఎఫ్ ప్రాసెస్లో సక్సెస్ రేటు మీకు forty five to fifty percent ఉంటుంది. ఐవీఎఫ్లో అంటే ఐవీఎఫ్ కపుల్స్ ఐయుఐ ఫెయిల్ అయిన వాళ్ళకి I eggs number తక్కువ ఉన్నప్పుడు, వీర్యకణాల కౌంట్ చాలా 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 తక్కువ ఉన్నప్పుడు, కౌంట్ జీరో ఉన్నప్పుడు, తర్వాత కొన్ని మెడికల్ కండిషన్స్, ఎండోమెట్రియోసిస్, తర్వాత ట్యూబల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, తర్వాత జెనెటిక్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి కూడా మనం ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తూ ఉంటాము.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
So ఈ ఐవీఎఫ్ ప్రాసెస్ ఎలా అంటే వైఫ్కి అంటే ఎగ్స్ పెరగడానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ చక్కగా మనం ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ ఎగ్ పెరిగిన తర్వాత, మెచ్యూర్ అయిన తర్వాత వాటిని మనం ఐవీఎఫ్ ల్యాబ్లో అంటే అమ్మాయికి చిన్న అనస్థీషియా ఇచ్చి ఎగ్స్ అన్ని మనం బయట రిట్రీవ్ చేసుకొని, రిట్రీవ్ చేసుకున్న ఎగ్స్ని ఇక్కడ మనం ఈ ఈ మైక్రోస్కోప్ కింద క్వాలిటీ అవన్నీ చెక్ చేసుకొని హస్బెండ్ స్పర్మ్ ప్రాసెస్ చేసిన తర్వాత హస్బెండ్ స్పర్మ్తో మనం ఇక్కడ ఫర్టిలైజ్ చేస్తాము.
అట్లే అట్లే చేయడానికి అంటే ఎట్లా?
ఫర్టిలైజ్ చేసిన తర్వాత ఫర్టిలైజ్ చేసిన తర్వాత వాటిని మనం ఇంక్యుబేటర్లో స్టోర్ చేస్తాము.
ఓకే,
ఇంక్యుబేటర్లో స్టోర్ చేశాక ఫైవ్ టు సిక్స్ డేస్ తర్వాత మనకి ఎంబ్రియో అనేది తయారవుతుంది. ఆ తయారైన ఎంబ్రియోని పేషెంట్స్ కండిషన్స్ని బట్టి అప్పుడే ట్రాన్స్ఫర్ చేయాలంటే ఫ్రెష్ ట్రాన్స్ఫర్ చేయాలా, లేదంటే దాన్ని ఫ్రీజ్ చేసుకొని టు అంటే ఆమె కండిషన్ సహకరించినప్పుడు ట్రాన్స్ఫర్ చేయాలా అనేది డెసిషన్ బట్టి ఉంటుంది. ఇది ఇది కొత్త ఇది ఇక్సీ ఇది ఇక్సీ మెషిన్. ఐవీఎఫ్లో రెండు ప్రాసెస్ ఉంది. ఐవీఎఫ్ అనేది ఓల్డ్ పద్ధతి, అంటే ఇప్పటికీ కూడా మనం పాటిస్తున్నాము, కానీ ఇక్సీ అనేది ఐవీఎఫ్లో అడ్వాన్స్మెంట్. ఇక్సీ అంటే ఇంట్రా స్పై సైటోప్లాజ్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్, అంటే ఎగ్లోకి అంటే వైఫ్ ఎగ్లోకి హస్బెండ్ స్పర్మ్ని ఇంజెక్షన్ ద్వారా మనం పంపిస్తాము. సో కొన్ని కండిషన్స్, ఎగ్స్ నెంబర్ చాలా తక్కువ ఉన్నప్పుడు, తర్వాత హస్బెండ్ వైపు కణాలు చాలా చాలా తక్కువ ఉన్నప్పుడు మనం ఈ ఇక్సీ అనే అడ్వాన్స్ టెక్నాలజీని వాడాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం ఇక్సీ చేసి అంటే ఫర్టిలైజ్ అయిన తర్వాత మళ్ళీ బేబీస్ని ఇంక్యుబేటర్లో పెడతాము. ఇంక్యుబేటర్లో పెట్టినాక six to five to six డేస్కి మనకి బేబీస్ తయారవుతాయి. మళ్ళీ ఆ తయారైన బేబీస్ని మనం ఫ్రీజ్ చేస్తాము, ఎంబ్రియో ఫ్రీజ్ చేస్తాము.
ఎంత టెంపరేచర్ ఇంక్యుబేటర్లో పెట్టినప్పుడు ఎంత టెంపరేచర్లో మెయింటైన్ చేస్తా ఉంటుంది? అది ప్రాసెస్ కావడానికి ఎంత టైం? అంటే ఈ ఫైవ్ డేస్ అంటున్నారు, ఆ ఫైవ్ డేస్లో ఎలాంటి ప్రాసెస్ జరుగుతుంది?
సో ఎగ్ని స్పర్మ్ని మనం కలిపాక ఫర్టిలైజ్ అవుతుంది. ఫర్టిలైజ్ అయిన తర్వాత సెల్స్ అనేవి డివైడ్ డివైడ్ అవ్వాలి. సో మనకి ఒక more than eight cells, sixteen cells morula లాగా తయారైన తర్వాత బ్లాస్ట్ అంటాము ఫిఫ్త్ డే బేబీని. సో ఆ ఫిఫ్త్ డే తర్వాత మనం బేబీని చూసుకొని దాన్ని మనం ఫ్రీజ్ చేస్తాము. సో మన ఇంక్యుబేటర్ టెంపరేచర్ మన బాడీ టెంపరేచర్కి దగ్గరగా ఉంటుంది, around thirty seven degrees Celsius. So ఇది మీకు చూపిస్తుంది, ఇది ఐవీఎఫ్ పద్ధతి. అంటే దీంట్లో ఓన్లీ ఎగ్స్, ఇవి ఎగ్స్, ఇవి స్పర్మ్. ఎగ్ స్పర్మ్ని జస్ట్ మనం డిష్లో పెట్టేస్తాము. ఇది ఐవీఎఫ్. సో ఎగ్స్ నంబర్ బాగుండి, కణాల నంబర్ బాగుండి, ఇంకా వేరే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేని ఓన్లీ ట్యూబ్స్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి మనం ఈ ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాము. ఇక్సీ అనేది ఇది ఇది ఎగ్, వైఫ్ ఎగ్లోకి హస్బెండ్ స్పర్మ్ని ఇంజెక్షన్ ద్వారా మనం పంపిస్తాము. ఇది ఇక్సీ.
అంటే డైరెక్ట్గా అంటే డైరెక్ట్
సో ఇక్సీ చేశాక ఇలా కణాలు డివైడ్ అవ్వాలి, ఫర్టిలైజ్ అయ్యి ఇలా డివైడ్ అవుతూ కణాలు అనేవి వృద్ధి చెందాలి. సో ఎంబ్రియోగా తయారవ్వాలి.
అంటే ఐవీఎఫ్ అయినా ఐవీఎఫ్లో జరిగే పాత పద్ధతి, ఇక్సీ పద్ధతి రెండు పద్ధతుల్లోనూ బయట అంటే బయటనే ప్రాసెస్ అవుతుంది అంతా.
మన మానవ శరీరం బయటనే, అంటే ఎగ్ ఆడవాళ్ళ నుండి ఎగ్ బయటకు తీస్తాము, మగవాళ్ళ నుండి స్పర్మ్ బయటకు తీసి మనం బయట ల్యాబ్లో బేబీని తయారు చేయడం, బయటనే ప్రాసెస్ అవుతుంది.
దీనికి మామూలుగా ఐయుఐతో పోల్చుకుంటే ఐవీఎఫ్కి ఎట్లాంటి ఖర్చు ఉంటుంది? అంటే ఎంత ఖర్చు ఉండొచ్చు?
ఐయుఐతో మనకి పర్ మంత్ మీకు twenty to twenty five thousand ఖర్చు ఉండొచ్చు. ఐవీఎఫ్లో అది హాస్పిటల్ వేరియేషన్ బట్టి ఉంటుంది, ఎవ్రీ హాస్పిటల్. సో మీకు ఒక two to two point five lakhs వరకు ఐవీఎఫ్కి ఇంజెక్షన్స్ అయినా ప్రాసెస్ అయినా అంత ఖర్చు ఉంటుండొచ్చు. అండ్ ఐయుఐలో మనం ఇక్కడ ఓన్లీ హస్బెండ్ స్పర్మ్ మాత్రమే పంపిస్తాము. సో మీకు అక్కడ మళ్ళీ స్పర్మ్ వెళ్ళి ఎగ్ ట్యూబ్ దగ్గర, ట్యూబ్లో ఉండే ఎగ్ దగ్గరికి వెళ్ళి ఫర్టిలైజ్ అయ్యి బేబీ తయారవడం అంతా స్వతహాగా జరగాలి ఐయుఐలో. ఐవీఎఫ్లో మనం బయట ల్యాబ్లో బేబీని తయారు చేసి అది మనం గర్భసంచిలో పంపిస్తాము. సో ఇక్కడ forty to fifty percent success rate ఎక్కువ ఉంటుంది ఐవీఎఫ్లో.
సో ఐవీఎఫ్ ఐయుఐకి ఐవీఐ ఐయుఐకి ఐవీఎఫ్కి తేడా అనేది ఇది. సో ఐవీఎఫ్ ఐయుఐలో కేవలం మెన్ నుంచి స్పామ్ కలెక్ట్ చేసి వాళ్ళ వైఫ్కి సంబంధించినటువంటి గర్భాశయంలో ఇన్సర్ట్ చేస్తే అది స్వతహాగా అక్కడ ఫలదీకరణం జరిగి అక్కడే బిడ్డ పిండం తయారై బిడ్డగా రూపాంతరం చెందుతుంది. ఐవీఎఫ్లో మాత్రం ఇదంతా ప్రాసెస్ అంతా కూడా బయట జరుగుతుంది. కేవలం పిండం ఎదిగే టైంలోనే ఆ టైంలో ఫీమేల్ గర్భాశయంలోకి ఇన్సర్ట్ చేస్తే అప్పుడు పిండం పిండం వృద్ధి చెంది బిడ్డగా బయటికి వస్తుంది అనేది వైద్యులు చెప్తున్నారు.